కాదంబరి సిల్క్స్ శ్రీరస్తు శుభమస్తు సేల్. ప్రతి 25,000 రూపాయల కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ ఉచితం.
Prosecution has to provide the proof, defence will object to and argue against it. ఇది నార్మల్ ప్రాసెస్. Rahul Gandhi దేనిటికి రెడీ లేడు. ఆరోపణ చేసి పారిపోతాడు అని అంటాడు. నా ఆరోపణని ఎవరు ఏం చేయట్లేదు, Modi గారు చేయి కదులుతుంది, Amit Shah గారి ఫేస్ కదులుతుంది, What is it?
వణుకుతున్నారు వాళ్ళు.
చిన్న ఒక ఈ ఇమ్మెచ్యూర్ బిహేవియర్ చూడండి. అది Amit Shah గారు that day was running 102 degrees fever statement ఇచ్చారు వాళ్ళ office. He was running 102 fever that day. Despite that పార్లమెంట్కి వచ్చి ఆయన స్పీచ్ ఇచ్చారు. నా 90 నిమిషాలు మాట్లాడారు ఆ రోజు. ఈయన అట్లా కాదు కదా, ఈయన వచ్చి కూర్చుంటాడు, కొంతసేపు తర్వాత కనిపించడు. ఆయన వ్యతిరేకంగా ఏమైనా చెప్పంగానే ఆయన అప్పుడు వాకౌట్ చేసేస్తారు. వాళ్ళ పార్టీ వాళ్ళు భజన మండలి తోడెళ్ళిపోతారు ఆయనతో. The problem is very simple. సైంటిఫిక్గా మీరు ఛాలెంజ్ చేయండి. Even I'm ready for a debate. నేను ఎందుకంటే I'm very small man. Sambit Patra, వాళ్ళ పార్టీలో చాలామంది ఉన్నారు. కేశవన్ is there, చాలామంది ఉన్నారు వాళ్ళ పార్టీలో. They will argue the case out, not a problem. Sudhanshu Trivedi, Meena, lot of people, Shehzad Poonawalla, మీరు వాళ్ళతో ఆర్గ్యూ చేయండి. మీ లెవెల్లో ఉన్న వాళ్ళతో ఆర్గ్యూ. మీరు ఒక ఆరోపణ చేస్తున్నప్పుడు నేను ఆరోపణ చేస్తున్నాను, రాసి సంతకం పెట్టి, నేను పెట్టాను సంతకం, మీరు ఎంక్వైరీ చేయాలి. అరే, how do they know what is the actual allegation? ఇక్కడ బ్రెజిలియన్ మోడల్ ఫోటో పెట్టారని చెప్పారు, అది ప్రూవ్ చేశారు తర్వాత తప్ప. నేను ఇప్పుడు చెప్పాను మీకు, ఇండియా టుడే, ఇండియన్ ఎక్స్ప్రెస్ చాలామంది వెళ్ళి ఎంక్వైరీ చేస్తే అందరూ ఉన్నారు. ఎవరిది ఫోటో డూప్లికేట్ ఫోటో దాంట్లో తప్పు ఉంది, కానీ వాళ్ళ ఓటర్ ఐడి కార్డులో కరెక్ట్ ఉంది, వాళ్ళు ఓటు కూడా చేశారు. దాని తర్వాత మన హర్యానా గురించి Amit Shah గారు కూడా పార్లమెంట్లో చెప్పారు ఆ రోజు. 256 అని చెప్పి ఒక ప్లాట్ నెంబర్ ఒక కాన్స్టిట్యున్సీలో 501 మంది ఉన్నారు. I spoke about it also. అది ఏమైందంటే ఒక యాన్సిస్ట్రల్ ప్రాపర్టీ ఉండే 4 జనరేషన్స్ నుంచి ఒక ఏకర్ ల్యాండ్లో, అది సబ్సిక్వెంట్గా ఒక్కొక్క జనరేషన్ దిగంగా రాగానే వాళ్ళు వాళ్ళు డివైడ్ చేసుకున్నారు. ఇప్పుడు అక్కడ ఆల్మోస్ట్ 100 మంది ఉంటున్నారు. 100 ఇల్లు ఉన్నాయి దాని లోపల, 1 ఏకర్ లోపల. దాంట్లో 500 మంది ఉంటున్నారు. Any problem? No problem. వాళ్ళకేంటంటే వాళ్ళు మున్సిపల్ నెంబర్ మారలేదు, అదే నెంబర్ ఉంచుకున్నారు వాళ్ళందరూ. Everybody is 256. ఇంటర్నల్గా వాళ్ళు డివైడ్ చేసుకుని ఉంటారు నంబర్లు. ఇప్పుడు మనం కూడా చేస్తాం, కానీ కాలనీలకి వెళ్తే 99, 100 అని వేసుకుంటే, బట్ మున్సిపల్ నెంబర్ చూడండి అది ఉండదు. Municipal number will be something else, 1-10-89-5-B-C- అని మన జిహెచ్ఎంసీ నెంబర్లు అట్లా ఉంటుంది. So that is also been disproved. ఇప్పుడు ఇది క్లైమాక్స్ అంటున్నారు నిన్న, this is the rally with climax అంటే నాకు అర్థం కాదు. ఇది ఇక్కడ ఎక్కడ వచ్చింది? మీరు సుప్రీంకోర్టు కూడా చాలా క్లియర్గా చెప్పారు, 64 లక్షల మంది బీహార్లో తీసేసిన వాళ్ళు were all legally removed అని సుప్రీంకోర్టు ఎన్నోసార్లు చెప్పారు. మేం ఛాన్స్ ఇచ్చాం వాళ్ళకి, Supreme Court give them a chance to వాళ్ళ పేర్లు మళ్ళీ తీసుకురావాలంటే పారాలీగల్ సర్వీసెస్ని డిస్ట్రిక్ట్ లెవెల్లో పెట్టారు బీహార్లో. సుప్రీంకోర్టు చేశారు. సుప్రీంకోర్టు ఏం చెప్పారు మొన్న హియరింగ్లో కూడా, ఒక్కడు కూడా రాలేదు.
Not even one person came. Congress representative దగ్గర అడిగారు, I think it is Abhishek Manu Singhvi, why didn't your party come up with even one objection? మీరు ఇంత గొడవ చేస్తున్నారు కదా, ఒక్క అబ్జెక్షన్? నో రిప్లై. ఎందుకంటే లేరు వాళ్ళు, చనిపోయిన వాళ్ళు లేసి రారు, డూప్లికేట్ ఓటర్స్ ఆల్రెడీ పట్టుకున్నారు. అది కాకుండా permanent migrated voters లేరు బీహార్లో. ఇదే పరిస్థితి ఇప్పుడు ఎలక్షన్ది వెస్ట్ బెంగాల్లో నడుస్తుంది. యాజ్ ఆఫ్ ఎస్టర్డే 53 లక్షల మందిని dead, duplicate and permanently migrated ఉన్నారు. ఇంకా 34 లక్షల మందిని పిలిపించారు ఎంక్వైరీకి. ఎందుకంటే వాళ్ళ నాన్నగారి పేరు మ్యాచ్ కావట్లేదు, వాళ్ళ ఫాదర్ పేరు, అమ్మగారి పేరు మ్యాచ్ కావట్లేదు, వాళ్ళ బేసిక్ డీటెయిల్స్ మ్యాచ్ కావట్లేదు, ఏం మ్యాచ్ కావట్లేదు. కొంతమంది ఏం చేశారు, వాళ్ళ పేరే వాళ్ళ నాన్నగారి పేరు కూడా పెట్టుకున్నారు వాళ్ళు కొంతమంది, అది కూడా చేశారు. అంటే ఇప్పుడు వాడు he's now that guy is only 25, 25, 26 ఉన్నారు. వాడు నాన్నగారి పేరు అదే పేరు మీద ఆయన పేరు పెట్టుకున్నారు. అంటే he was 2 years old in 2002. 2002లో 2 సంవత్సరాల్లో వాడికి అబ్బాయి కూడా పుట్టేశాడా? చూసాం మనం వెస్ట్ బెంగాల్ లిస్ట్లో చాలా వచ్చినట్లు. 14 సంవత్సరాల్లో one fellow has had a son. 35 సంవత్సరాలుగానే he's become a grandfather also. ఈజీగా పట్టుకుంటారు దీనికి this is not rocket science. Rahul Gandhi challenge చేయాల్సిందంటే he should go to court. వాళ్ళ దగ్గర ఎంతమంది 5 స్టార్ లాయర్లు ఉన్నారు కదా, ఒక్కడు కూడా కోర్టుకి వెళ్ళట్లేదు. Go to court and challenge this. Why Amit Shah గారు is not running election commission, Modi is not running election commission. వీళ్ళ హయాంలో ప్రధానమంత్రి అపాయింట్ చేస్తుండే election commission till the law was brought in. చట్టాన్ని తీసుకొచ్చారు. సుప్రీంకోర్టు చెప్పిన తర్వాత Modi గవర్నమెంట్ చట్టం తీసుకొచ్చారు. దాంట్లో ఏం చెప్పారు, దట్ మీరు ఒక 3 మెంబర్ బాడీని పెట్టండి. అప్పుడు దానికన్నా ముందున్న దాని కమిటీలో Modi గవర్నమెంట్ అపాయింట్ చేసిన దాంట్లో లా చట్టం లేకుండే, కానీ ముగ్గురు, prime minister, leader of opposition and chief justice of India. Chief justice ఏం చెప్పారు, నన్ను పెట్టుకోకండి కమిటీలో, దానికి ఒక కారణం ఉంది నేను చెప్తానని చెప్పారు. That's a good reason why he said that. I don't remember who was the chief justice then. రేపు ఈ చీఫ్ జస్టిస్ అపాయింట్ చేసిన ఒక election commissioner, we will take present election commissioner పెట్టుకుంది. నవీన్ చావ్లా అయితే పాత ఎలక్షన్ కమిషనర్. ఆ నవీన్ చావ్లా కేసే తీసుకుంది. ఆయన మీద ఆరోపణలు వచ్చింది అనుకోండి, చీఫ్ జస్టిస్ అపాయింట్ చేసిన మనిషి అంటే చీఫ్ జస్టిస్తో సహా వీళ్ళ ముగ్గురు వేసిన ఓట్లో chief justice voted for that person. Now ఇప్పుడు ఏం జరగబోతుంది, రేపు ఒక కేసు వస్తుంది సుప్రీంకోర్టులో, ఇదే నవీన్ చావ్లా వ్యతిరేకంగా ఒక కేసు వచ్చింది. అది చీఫ్ జస్టిస్ ముందు వస్తుంది. చీఫ్ జస్టిస్ ఏం చేయాలి ఇప్పుడు? He is the one who selected him. Now can he take up the case? No, he cannot, because it's compromised already. ఆయన అలాట్ చేసే ఏం చేసే కానీ it will say, ఇంగ్లీష్లో ఒక లాంగ్వేజ్ ఉంది, లీగల్ లాంగ్వేజ్, రెక్యూస్ చేస్తారు. They will say I will not take up the case because నేను ఈయన్ని సెలెక్ట్ చేసింది నేనే అని చెప్పి. The problem starts there. దానికోసం చీఫ్ జస్టిస్ అన్నారు నన్ను తీసేసేయండి దీని నుంచి.
Take me out from this entire thing. 3 member కమిటీని పెట్టండి. ఇప్పుడు ముగ్గురు ఉన్నారు, home minister, prime minister and leader of opposition. ఈయనేమంటాడు, నాకు దాంట్లో ఎవరు నచ్చట్లేదు. From 1950 till Manmohan Singh left office ప్రధానమంత్రి గారే రికమెండ్ చేస్తుండే election commissioner. There was no committee. Naveen చావ్లాని appoint చేసిన మనిషి ఎలక్షన్ కమిషనర్గా was appointed by Sonia Gandhi on record. ఆమె కాన్స్టిట్యూషనల్ పొజిషన్ హోల్డ్ చేయట్లేదు. She was not the prime minister, but she appointed. ఎందుకంటే ఆ టైంలో నా నోటింగ్స్లో ఉంది. ఆ టైంలో ఏం చేస్తారంటే ప్రధానమంత్రి నోటిఫై చేసి రికమెండ్ చేసి ప్రెసిడెంట్కి సంతకం పంపిస్తారు, అంతే. No consultation, nothing. ఇదే కాంగ్రెస్ వాళ్ళు ఎంఎస్ గిల్ని వాళ్ళ క్యాబినెట్ లెటర్ తీసుకున్నారండి. How did he become a Congress MP after resigning as election commissioner? అప్పుడు కాంప్రమైజ్ కాలేదు. అప్పుడు చాలా ఉన్నాయి ఇట్లాంటి ఆరోపణలు. మీరు చెప్పిన ఆరోపణలు, revanth Reddy చెప్పింది ఇంకా చాలా డేంజరస్, ఇంకా he can be taken to court. Golwalkar గారు చెప్పారంట దళితులకి ముస్లిమ్స్కి ఓటు వేయకూడదని, హక్కు వేయకూడదని చెప్పారంట. ఎక్కడ చెప్పారండి? Revanth Reddy was in the RSS. RSS నుంచి వచ్చారు కదా revanth Reddy, ఏబీవీపీ నుంచి. రేవంత్ రెడ్డికి ఇంత థింకింగ్ లేదా ఇది చెప్పడానికి? ఇంత బుద్ధి లేదా కొంచెం ఆలోచించడానికి? Where did Golwalkar say that ముస్లిమ్స్ని దళితుల్ని ఓటు వేయకూడదని? దళితుల్ని ఓట్ లిస్ట్ నుంచి తీసేస్తున్నారు. ఎక్కడైనా ఓటర్ లిస్ట్లో దళిత్ అని రాసి ఉంటుందా? 64 లక్షల మందిని బీహార్లో తీసినప్పుడు మీకు ఎందుకు ఒక్కరు కూడా దొరకలేదా? మీకు తప్పు వచ్చింది, వాళ్ళు బతుకున్నారు అని చెప్పి ఒక లిస్ట్ ఎందుకు వేయట్లేదండి మీరు? సుప్రీంకోర్టు అడిగారు, నేను అడగలేదు. So Rahul Gandhi's entire campaign collapsed ఆ రోజే. అది కరెక్ట్గా చెప్పారు. మొన్న కేరళలో ఎలక్షన్ గెలిచారు, ఒక్క మాట లేదు ఓట్ చోరీ గురించి. Not even one word Rahul Gandhi speaking. Local body ఎలక్షన్లో UDF perform very well against CPM. ట్రివాండ్రంలో BJP గెలిచారు. ఇప్పుడు వస్తారు చూడండి, ఓట్ చోరీ జరిగింది అక్కడ అని చెప్పి. Palakkad BJP won municipal corporation, అప్పుడు కూడా వస్తారు, అక్కడ కూడా జరిగింది, ఒకతొకరు జరిగింది, ఓట్ చోరీ జరిగింది. What is vote చోరీ? That is the first thing. What is vote చోరీ? Rahul Gandhi స్పెసిఫై చేయాలి. అంటే ఒకరు వెళ్ళి 10 ఓట్లు వేసారా? ఏ లేదు. ఎలక్షన్ కమిషన్ is clarified. ఈయన ఒక పాత ఫస్ట్ ప్రెస్ కాన్ఫరెన్స్ మీకు గుర్తుంటుంది, ఒక పేరు 4 ప్లేస్లో టిక్ చేశారు and said this person voted in 4 different booths అని. ఆయన ఇప్పుడు యూపీలో ఉన్నారు. ఈ సైడ్ నేను అక్కడ ఉన్నప్పుడు ఒకటే బూత్లో వేసాను, తర్వాత నేను రిటర్న్ యూపీకి వచ్చేసాను. I asked for my name to be deleted from there. చేస్తారో లేదో ఎలక్షన్ కమిషన్ ప్రాబ్లం అది. State election commission, not even central election commission, state election commission వాళ్ళు డిలీట్ చేయాలి. ఆయన చెప్పారు నేను ఒకటేసారి ఓటేసాను. ఆయన ఎలక్షన్ కమిషన్ డేటా తీసుకొని చెప్పారు, టిక్ చేసింది ఒకటే ప్లేస్లో, ఈ పెన్సిల్తో టిక్ చేసుకున్న వీళ్ళ ఏజెంట్. ఆలోచించండి, ఒక పేజ్లో suppose you're voting in booth number 10, అక్కడున్న 1000 మందో లేకుంటే 1200 మందిలో మీ పేరు ఉంటుంది. పక్కన పక్కన 4 బాక్సులు ఎట్లా వస్తుంది ఇంకో బూత్లో ఉన్నది? అంతా ఫోటోషాప్ చేశారు, కంప్లీట్గా చేశారు. ఇంకొక ఆరోపణ ఏం చేశారంటే వీడియోస్ డిలీట్ చేసేస్తున్నారు 45 రోజులని. బీహార్ ఎలక్షన్ జరిగింది కవిత గారు, ఎవరైనా ఇవాళ దాకా అది ఎలక్షన్ రూల్ ప్రకారం 45 రోజుల లోపల you should file election petition in the court.
Exactly, అవును.
ఆ పెటిషన్ ఫైల్ చేయకపోతే ఈవీఎం నుంచి డేటా తీసేస్తారు, ఎందుకంటే కొత్త దానికి యూజ్ చేయాల్సి వస్తుంది వాళ్ళకి. And CCTV images will removed. ఈ చట్టం తీసుకొచ్చింది ఎవరండి? కాంగ్రెస్ వాళ్ళు, బీజేపీ కాదు. అది ఆయన మాట్లాడలేదు. సీసీటీవీ ఇమేజెస్ ఎన్ని రోజులు ఉంచుకుంటారు? 2 సంవత్సరాల, 3 సంవత్సరాల, 4 సంవత్సరాల? మీరు తీసుకురండి, you file a petition. ఇవాళ దాకా the rule is clear. నేను ఇంకా సింపుల్ లాంగ్వేజ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ పెటిషన్ ఫైల్ చేయాలంటే candidate number 2 and candidate number 3 వాళ్ళు ఫైల్ చేయాలి పెటిషన్.
ఎవరు పడితే వాళ్ళు చేయడానికి లేదు.
లేదు అంటే గెలిచినోడు పెటిషన్ వేయడు కదా, ఎట్లయినా ఓడిపోయిన లేస్తూ సెకండ్ అండ్ థర్డ్ పొజిషన్లో ఉన్న వాళ్ళు ఎవరన్నా వాళ్ళు పెటిషన్ ఫైల్ చేయాల్సిందే.
ఎగ్జాక్ట్లీ. సెకండ్ అండ్ థర్డ్ పొజిషన్లో ఉన్న వాళ్ళు.
ఇవాళ దాకా ఎందుకంటే ఒక్క పెటిషన్ కూడా ఫైల్ చేయలేదు. హర్యానా ఎలక్షన్లో 22 పెటిషన్ ఫైల్ చేశారు, 16 కొట్టిపడేశారు కోర్టు, నో ప్రూఫ్ నథింగ్ అని చెప్పేసి. ఇక్కడ ఎందుకు వేయట్లేదు? ఎందుకంటే అది వేస్తే కాంగ్రెస్ ఆ ఫస్ట్ డే డిస్మిస్ అయిపోతుంది కేసు, అది ఎంట్రీ స్టేజ్లోనే. మీరు కర్ణాటక అన్నా కదా, మహాదేవ్పుర, why didn't you go to the court immediately? అది వెళ్ళలేదు. 2 సంవత్సరాల తర్వాత వీళ్ళు ఎవడో IT వాళ్ళు, and that day that was very well caught. ఎప్పుడైనా మీరు ఒక డాక్యుమెంట్ అప్లోడ్ చేస్తున్నప్పుడు, పీడిఎఫ్ డాక్యుమెంట్, దాంట్లో ఒక హిస్టరీ క్రియేట్ అవుతుంది కింద, మీరు ఎక్కడి నుంచి అప్లోడ్ చేశారు, ఏ రోజు అప్లోడ్ చేశారని చెప్పి. That is basically an IP number. ప్రతి కంప్యూటర్కి ఒక ఐపీ నెంబర్ ఉంటుంది. అంటే basically that internet connection is got an IP number. Rahul Gandhi ఆ రోజు ప్రెస్ కాన్ఫరెన్స్ చేసిన ఇంత పెద్ద కట్ట తీసుకొచ్చారు చూడండి, అప్లోడ్ చేసింది మయన్మార్ నుంచి అప్లోడ్ చేశారు.
అవును, విత్ the trolley పట్టుకుని వచ్చారు.
ఎవరండి మయన్మార్లో కూర్చొని ఈ పనంతా చేస్తున్నారు? అప్పుడే మీకు తెలిసిపోతుంది, George Soros the Open Society Foundation office ఒకటి మయన్మార్లో ఉంది, వాళ్ళు అప్లోడ్ చేశారు. అది ప్రూఫ్తో సహా చూపించారు that it was uploaded at so and so time from Myanmar, which city in Myanmar and క్లియర్గా చెప్పారు. No reply from Rahul Gandhi. ఇప్పుడు కూడా ఛాలెంజ్ అది. Rahul Gandhi ఫీల్స్ ఈ ఓట్ చోరీ గడ్డి చోర్ అని చెప్తున్న ప్రధానమంత్రిని he can be disqualified because ఆయన ముగ్గురు ఎలక్షన్ కమిషన్ వ్యతిరేకంగా he has made an allegation. Gyanesh Kumar గారి గురించి మిగతా ఇద్దరు ఎలక్షన్ కమిషనర్స్ మీద మేము వస్తే మిమ్మల్ని జైలుకి పంపిస్తామని. Election Commission is a constitutional body like CAG, like Supreme Court. వాళ్ళ మీద మీరు ఆరోపణలు, ఇట్లాంటి ఆరోపణలు చేసి ఇట్లాంటి ధమ్కి ఇచ్చేది, it will go against the oath of office which you took. Oath of office ఏం తీసుకుంటారు? లోక్సభలో మీరు మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అయినాక మీరు ఓత్ తీసుకుంటే, I will preserve, protect and defend the Constitution of India as by law established. అదే కాన్స్టిట్యూషనల్ బాడీని మీరు వ్యతిరేకిస్తున్నారు. వీళ్ళందరూ నిలబడి ఎర్ర కలర్ బుక్ పట్టుకున్నారు, నిన్న కూడా చూసింటారు మీరు. కాన్స్టిట్యూషన్లో 140, 150 ఇప్పుడు దాకా అమెండ్మెంట్స్ జరిగింది.
అమెండ్మెంట్స్.
దాంట్లో మ్యాక్సిమం అమెండ్మెంట్ చేసింది కాంగ్రెస్ వాళ్ళు.
ప్రియాంబులే మార్చేశారు ఇందిరాగాంధీ. సెక్యులర్ అండ్ సోషలిస్ట్ అని వ్యతిరేకించిన అంబేద్కర్ గారు చేసిన వ్యతిరేకం ఉండి కూడా అప్పుడు దానికోసం నెహ్రూ పెట్టలేదు అప్పుడు secular and socialist. Ambedkar said we are not secular country, we are not a socialist country. Indira Gandhi emergency టైంలో తీసుకొచ్చి పెట్టి ఎవరు చేశారండి అది? ఎవరు మార్చారు constitution preamble? This is what we need to ask. ఇందిరాగాంధీని disqualify చేశారు రాజ్నారాయణ పిటిషన్లో, మనకు అందరూ తెలిసింది 71లో, for corrupt practices from Raebareli. ఆమె ఏం చేస్తుందండి? వచ్చి చట్టం మార్చేసింది, the prime minister's election cannot be challenged. చాలా కంఫర్టబుల్ కదా. ఇప్పుడు ఏమంటారు, Modi గారు వ్యతిరేకంగా ఎవరైనా ఎలక్షన్, అరే అది ఏలేము చట్టం తీసుకొచ్చారట్లా. ఎవరు చేశారు చట్టం? అది మీ ప్రైమ్ మినిస్టర్ చేశారు, just to save her seat. This is what needs be counted. ఇది ప్రతి దానికి ఒక కౌంటర్ ఉంది. ఈ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే మన దగ్గర ఉన్న మీడియా వాళ్ళకి బేసిక్ నాలెడ్జ్ లేదు, ఇది ప్రశ్నలు అడగడానికి దమ్ కూడా లేదు. ఇన్ఫ్యాక్ట్ నేను అడిగాను, మన దగ్గర నేను ఒక 2 నెలల ముందు, నెల ముందు ఢిల్లీకి వెళ్ళాను, వెంటనే మీటింగ్ విత్ క్లయింట్. అక్కడ అంత అయిపోయిన తర్వాత I had about 4-5 hours నా ఫ్లైట్కి. సో తెలంగాణ భవన్కి వచ్చాను, అక్కడ మీడియా రూమ్ ఉంది ఒకటి, కొంతమంది తెలిసిన వాళ్ళు నాకు ఉన్నారు అక్కడ, వాళ్ళతో మాట్లాడుకుంటే అప్పుడు నెక్స్ట్ దానికన్నా ఒక రోజు ముందు Rahul Gandhi ప్రెస్ కాన్ఫరెన్స్ ఉండే. సో వాళ్ళ దగ్గర అడిగాను, బాబా మీరు ఎందుకు ప్రశ్నలు అడగలేదు? ఎక్కడ అడుగుతాం సార్, మమ్మల్ని వెనక కూర్చోబెట్టారు 10-15 రోజులు వెనక మమ్మల్ని ఎంత front row only Congress, pro Congress journalist పెట్టారు, లీడర్లు కాంగ్రెస్ జర్నలిస్ట్. వాళ్ళ దగ్గర చెప్పారు కూడా ఏ క్వశ్చన్లు అడగాలని. మిగతా ఎవరైనా అడిగితే వాళ్ళని గోడీ మీడియా, బీజేపీ ఏజెంట్ అని చేసేస్తున్నారు. ఈ ప్రశ్నలు అడగాలి. Rahul Gandhi, why didn't your party file a petition in 45 days? ఎందుకు మీరు 45 డేస్లో ఫైల్ చేయట్లేదు? మీరు అంటున్నారు కదా ఓట్ చోరీ జరిగింది, ఫైల్ అ పిటిషన్. దమ్ ఉంటే మీరు ఒక పిటిషన్ వేయండి. అది ఫస్ట్ క్వశ్చన్. సెకండ్ క్వశ్చన్, మీరు నవీన్ చావ్లా గారిని అదే పోస్ట్లో మీరు తీసుకొచ్చిన సోనియా గాంధీ ఎట్లా తీసుకొచ్చారో ఎక్స్ప్లెయిన్ చేయండి. That has be explained. Naveen Chawla was the number 1 crook. నేను చెప్పలేదు, V Gopal Swamy chief election commissioner చెప్పారు. అప్పుడు డిస్కషన్ నడుస్తున్నప్పుడు వీళ్ళు ముగ్గురు ఉన్నారు ఆ టైంలో, ఒక చీఫ్ ఎలక్షన్ కమిషనర్, రెండు ఎలక్షన్ కమిషనర్. ఈయన మేజర్ డిసిషన్ తీసుకున్నప్పుడు ఇమీడియట్గా ఫోన్ తీసుకొని బాత్రూమ్కి వెళ్తానని వెళ్ళిపోతాడంట. అర్ధ గంట తర్వాత తిరిగి వస్తారంట. హాఫ్ అన్ అవర్ బాత్రూంలో ఉంటారంట. He's taken his phone with him. అక్కడ వెళ్ళి ఎవరికో కమ్యూనికేట్ చేస్తున్నారు. And this is said by Mister Gopal Swamy on record. In fact మొన్న గోపాల్ స్వామి గారిని మళ్ళీ I think NDTV or was it India Today interview చేశారు మనం. ఆయన అడిగారు, is it possible to tamper EVM? He said no, it is not possible. వీళ్ళకి ఎందుకు బ్యాలెట్ పేపర్ కావాలంటే వీళ్ళు చేసిన అప్పుడు చేసిన మీకు తెలుసు బూత్ క్యాప్చరింగ్, లాలూ ప్రసాద్ యాదవ్ వీళ్ళందరూ చేసిన బూత్ క్యాప్చరింగ్ మళ్ళీ వీళ్ళకి కావాలి. ఎన్నోసార్లు సుప్రీంకోర్టు కొట్టిపడేశారు ఈ పిటిషన్ని. ఈవీఎం గారు supreme court asked bullock cart కేజ్కి వెళ్తారా మళ్ళీ? జెట్ ప్లేన్లు ఎందుకు మనకు అక్కర్లేదు కదా, ఎయిర్క్రాఫ్ట్ అక్కర్లేదు, మనం ఎదుబండ్లోనే పోదాం మనం ఇప్పుడు మళ్ళీ ఢిల్లీకి, ఇక్కడ హైదరాబాద్ నుంచి. We have got an EVM which is a proven machine. Challenge చేశారు ఎలక్షన్ కమిషన్. అప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ ఏమన్నారు, మాకు అది ఎలక్షన్ అది ఈవీఎం ఇచ్చేసి మేము ఇంటికి తీసుకెళ్తాము, మా ఆఫీస్ తీసుకెళ్తాము, అక్కడ వెళ్ళి మొత్తం సెట్ చేసి మీకు చెప్తాం ఎట్లా ట్యాంపర్ చేయాలని. సారీ, అక్కడ మీరు మొత్తం బాక్స్ ఓపెన్ చేసేస్తారు. It is not tamperable అని సుప్రీంకోర్టు చెప్పారు.
అట్లా చాలా ఉన్నాయి. ఈయన చేసిన మౌత్ కా సౌదాగర్ కామెంట్స్ సోనియా గాంధీ ఇది అందరికి తెలుసు. And what happened after that? చౌకీదార్ చోర్ హై అని చెప్పి చెప్పిన Rahul Ghandi సుప్రీంకోర్టులో అపాలజైజ్ చేయాల్సి వచ్చింది దానికి. This also should be taken up. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా, Election Commission or at least Supreme Court has to order an enquiry against Rahul Gandhi. ఆయన్ని కాన్స్టిట్యూషనల్ బాడీని ఇట్లా థ్రెటన్ చేసిన దానికి there should be a criminal case filed against him and he should be disqualified because of this particular comment he made against the three election commissioners. ఎట్లా ఇస్తారండి? బీజేపీ వాళ్ళు కూడా చేయొచ్చు కదా రేపు. మిమ్మల్ని చూసుకుంటామని చెప్పారు ఎప్పుడైనా? ఎంఎస్ గిల్ని మీరు కమిషనర్గా అపాయింట్ చేశారు, టిఎన్ శేషన్ టికెట్ ఇచ్చారు, కాంగ్రెస్ టికెట్ పోటీ చేయడానికి గాంధీనగర్ నుంచి. Was he not compromised then? Seshan was excellent commissioner, no doubt about it. ఆయన చాలా మటుకు మార్పులు తీసుకొచ్చి ఈవీఎంలు ఎవరు తీసుకొచ్చారండి? It was introduced by Rajiv Gandhi government. మళ్ళీ ప్రియాంక వాద్రా ఏమంటుంది, వద్దంటుందో? వాళ్ళ నాన్నగారు చేసిన తప్ప అప్పుడు? This is what we need to ask. ఒక్క రోజులోనే ఎలక్షన్ రిజల్ట్ డిక్లేర్ చేసేస్తున్నారు after the entire process is over. మీద బ్యాలెట్ పేపర్ మీకు ఎందుకు? మనం we have gone back, electronic యుగంలో ఉన్న మనం we got mobile phone with us. వద్దు మనకు మొబైల్ ఫోన్ వద్దు, మన మొబైల్ ఫోన్ అంతా పక్కన పెడదాం, ల్యాండ్ లైన్తోనే మాట్లాడదాం ఇప్పటి నుంచి. No, it's not, we have moved ahead నైచ్. మీకు దమ్ము ఉంటే మీరు ఛాలెంజ్ చేయండి. In front of experts you prove that the EVM can be tampered. మీరు గెలిచిన చోట్ల మీకు ప్రాబ్లం లేదే. తెలంగాణలో గెలిచారు కదా, ప్రాబ్లం లేదు, అక్కడ ఏం ఓట్ చోరీ జరగలేదు, అప్పుడు ఒక్క మాట కూడా అనలేదు ఓట్ చోరీ గురించి. కర్ణాటకలో గెలిచారు కదా, అక్కడ కూడా ఓట్ చోరీ లేదు. తమిళనాడులో గెలిచారు కదా, అక్కడ Amit Shah గారు చెప్పారు వెస్ట్ బెంగాల్లో ఓడిపోయాం మేము, తమిళనాడులో ఓడిపోయాం, కేరళలో ఓడిపోయాం, కర్ణాటకలో ఓడిపోయాం, తెలంగాణలో ఓడిపోయాం, హిమాచల్ ప్రదేశ్లో we lost, Jharkhand we lost. We never complained against EVM, we never complained vote చోరీ. ఓడిపోతే even Omar Abdullah said a beautiful statement. అప్పుడు ఫస్ట్ జమ్మూ కాశ్మీర్ 2024 లోక్సభ పోల్స్ తర్వాత, where assembly polls were also held, ఆయన ఏం చెప్పారు? ఓడిపోయాం, కాంగ్రెస్ ఓడిపోయింది జమ్మూలో, they have to be graceful enough to accept ఓడిపోయాం. దీనికన్నా ముందు నేను కూడా ఎలక్షన్ ఓడిపోయాను, I never made any allegation, ఈసారి గెలిచాను, ముఖ్యమంత్రి అయ్యాను, that's it. We made a mistake. Even Tejashwi Yadav first tweet after the Bihar result వచ్చిన తర్వాత ఏం చెప్పారు? మేము ఓడిపోయాం, there some mistakes we made, మేము అది చెక్ చేసుకొని ఏం తప్పులు చేసాం దాన్ని సర్దిద్దుకుంటాం. కరెక్ట్, నో ఓట్ చోరీ, నథింగ్. ఎందుకంటే వీళ్ళు ఓట్ చోరీ యాత్ర అని చెప్పి బీహార్లో మొదలుపెట్టిన ఓట్ చోరీ యాత్ర పేరు ఎందుకు మార్చారు ఓట్ అధికార్ యాత్ర అని? అక్కడ తెలిసిపోతుంది మీకు. Because allegation cannot stand in a court of law. ఇది ఓన్లీ మీడియా కన్జంప్షన్కి 2 రోజులు మీడియాలో ఉంటుంది. సో ఏం చేస్తే స్ట్రాటజీ ఏంటంటే కవిత గారు వీళ్ళది, ఇంటర్నేషనల్ లెవెల్లో భారతదేశంలో డెమోక్రసీ లేదు. Modi గారు ఒక డిక్టేటర్, ఆయన చెప్పిన మాట ఎలక్షన్ కమిషన్ వింటారు. ఎట్లా అండి అది? You should challenge no anything. You will అన్నిటికీ కోర్టుకి వెళ్తారు కదా వీళ్ళు, చిన్న చిన్న దానికి. మళ్ళీ కోర్టులో జడ్జ్మెంట్స్ జడ్జ్ ఇస్తే ఆయన ఇంపీచ్ చేస్తారు తమిళనాడులో చేసినట్లు.
ఇదే వీళ్ళది, వీళ్ళ స్ట్రాటజీ ఇది. ఎవరైనా జడ్జ్ కొంచెం అక్కడ ఇక్కడ వెళ్ళి జడ్జ్మెంట్ ఇస్తారు. రామ్ జన్మభూమి జడ్జ్మెంట్ ఇవ్వగానే చంద్రచూడ్ గారి మీద, దానికన్నా ముందు ఆ రాజ్యసభ మెంబర్షిప్ ఇచ్చారని చెప్పి గొగోయ్ గారు, జస్టిస్ గొగోయ్ వ్యతిరేకంగా చాలా ఆరోపణలు చేశారు వీళ్ళు. వీళ్ళ వైపులో ఇందిరాగాంధీ during emergency chief justice appoint చేయడానికి ముగ్గురు చీఫ్ జస్టిస్ని బైపాస్ చేశారు, అంటే సీనియారిటీ లెవెల్లో. And she put one of her chamchas as the chief justice. Then Justice HR Khanna resign చేసి వెళ్ళిపోయారు అప్పుడు. He was next in seniority. ఇవాళ Modi గారు చేస్తే ఏం చెప్తారండి వీళ్ళు? ఇదే Rahul Gandhi దగ్గర అడగాలి, మీ గ్రాండ్ మదర్ చేశారు కదా, Modi గారు కూడా అదే చేయబోతున్నారు. Next who are the next chief justice he will not appoint, what will you do? అప్పుడు అంటారు నో మర్డర్ ఆఫ్ డెమోక్రసీ అది ఇది అని. మళ్ళీ మీ గ్రాండ్ మదర్ ఏం చేశారండి? వాళ్ళ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ చెప్పక్కర్లేదు, ఆయన అయితే full first amendment to the constitution was freedom of press తీసేశారు ఆయన, ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ తీసేశారు ఆయన అక్కడి నుంచే. ఫస్ట్ అమెండ్మెంట్ నెహ్రూ తీసుకొచ్చాడు, 1950 26 January, I think within a week he brought in the first amendment. Ambedkar గారు రాసిన కాన్స్టిట్యూషన్ మార్చేశారు ఆయన ఆ రోజు నుంచి. అప్పటి నుంచి 140 130 అమెండ్మెంట్ చేసింది Congress party. So there are argue చేసుకుంటూ పోతే చాలా ఉన్నాయి. బట్ Rahul Gandhi ఓట్ చోరీ, ఇది ఈ చోరీ ఈ చోరీ అంటాం. తెలంగాణలో కూడా రీ ఎలక్షన్ పెట్టండి, ఓట్ చోరీ ఇక్కడ కూడా జరిగింది. తెలంగాణలో సర్పంచ్ ఎలక్షన్లో కూడా ఓట్ చోరీ జరిగింది, తెలంగాణలో అసెంబ్లీ ఎలక్షన్లో కూడా ఓట్ చోరీ జరిగింది, కర్ణాటకలో కూడా జరిగింది. We have want re election in Karnataka. చేస్తారా? అక్కడ అంతా బాగా జరిగింది, నో ప్రాబ్లం, ఎందుకంటే మేము గెలిచాం. మీరు ఓడిపోయినప్పుడు you should have the capacity. Even sports people చెప్తారు కవిత గారు, ఒలింపిక్స్కి 4 సంవత్సరాలు ప్రిపేర్, 4 సంవత్సరాలు ఒలింపిక్స్కి ప్రిపేర్ చేసి సింగులర్ ఫోకస్తో అయ్యి ఆ 10 సెకండ్లో 100 మీటర్స్ రేస్ ఫినిష్ అయిపోయి ఓడిపోయినప్పుడు వాళ్ళు డ్రగ్స్ తీసుకున్నారు, వీళ్ళు గన్ ఫైర్ మిస్ఫైర్ అయింది, లేకుంటే ఇంకేదైనా ఆరోపణలు చేస్తే కాదు కదా.
స్పోర్టీ స్పిరిట్ అనేది ఉండాలి.
You have to learn sportsman spirit, దానికి అంటారు. You have lost, you have lost. The problem is Rahul Gandhi వాళ్ళ పార్టీ క్యాడర్స్ ఏం చెప్తున్నారంటే, నేను ఎలక్షన్ ఓడిపోలేదు, మీకు తెలీదా? బీహార్ ఎలక్షన్ మనం గెలిచాం, ఏది 6 సీట్లు వచ్చిన తర్వాత పోటీ చేసింది 65, దాంట్లో 6 వచ్చినాయి, మేము గెలిచాం ఎలక్షన్. కానీ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా మమ్మల్ని ఓడించారు, మీకు తెలియదు అదంతా? Because ఒక్కసారి మీరు కంటిన్యూస్గా ఏ క్రికెట్ మ్యాచ్లో అయినా కానీ, క్రికెట్ కెప్టెన్ ఉన్న రోహిత్ శర్మ కానీ విరాట్ కోహ్లీ కానీ 6 మ్యాచ్లు 7 మ్యాచ్లు ఓడిపోతే తీసేస్తారు క్యాప్టెన్సీ నుంచి. ఇక్కడ తీయడానికి దమ్ము లేదు ఎవరికి. Rahul గాంధీని క్వశ్చన్ చేయడానికి ఒక్కరు కూడా దమ్ము లేదు. నెక్స్ట్ డే పార్టీలో ఉండరు, ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ అది. అది మన షహజాద్ పూనావాలా నుంచి మిగతా అందరు చూసుకుంటూ వస్తున్నాం మనం. ఎవరు పార్టీలకు మాట్లాడతారు, శశి తరూర్ను ఎట్లా సైడ్ లైన్ చేస్తారో అట్లా చేస్తారు వాళ్ళు. పార్టీలో in Congress there is no democracy. Revanth Reddy గారిని I sympathise with him because he has to say this, otherwise ఆయన రేపు ఉండలేరు. ఇక్కడ రెడీగా కూర్చున్నారు క్యాండిడేట్లు చీఫ్ మినిస్టర్ కావడానికి.
ముందే ఆయన మీద ఏబీవీపీ ఏబీవీపీ అని చెప్పి వెనకాల చెప్తూనే ఉంటారు కాంగ్రెస్ వాళ్ళు. And this will become very obvious. Now somebody from RSS can easily go and challenge in court of law. ఎక్కడ గోల్వాల్కర్ చెప్పారు that Dalit and ముస్లిమ్స్కి ఓటు ఉండకూడదని ఎక్కడ చెప్పారు ఆయన? This is what needs to be done as a constitutional head. ఏదో గల్లీలో లీడర్ కాదు, as a constitutional head you should be very very responsible. మీరు ఏం మాట్లాడుతున్నారో మీరు చాలా కేర్ఫుల్ ఉండాలి. Leader of opposition is also a constitutional post. He should know what he speaking. కాంగ్రెస్లో ఏదో జూనియర్ లీడర్ మనీష్ తివారీయో లేకుంటే పవన్ ఖేరా మాట్లాడుతున్నారు కాదు ఇది. You are very very responsible. మీరు ఒక్క మాట చెప్పండి, దాన్ని మీడియా మొత్తం ఇన్ఫర్ చేస్తుంది దాన్ని. And now he'll be in deep trouble because ఎట్లా అపాలజైజ్ చేయాల్సి వచ్చిందో సుప్రీంకోర్టులో, చౌకీదార్ చోర్ హై అని చెప్పి రఫేల్ గురించి ఎట్లా అబద్ధాలు చెప్పాడో సుప్రీంకోర్టు పట్టుకున్నారో అట్లనే ఇది కూడా ఇప్పుడు జరగబోతుంది. Supreme Court already quashed it, but still hearing is going on. Bihar elections వాళ్ళు స్టిల్ ఆర్గ్యుమెంట్ వింటున్నారు, కానీ ఎలక్షన్ అయిపోయింది, అంతా అయిపోయింది. వాళ్ళ ప్రాసెస్ కరెక్ట్గా జరిగిందా లేదా అని సుప్రీంకోర్టు చాలాసార్లు చెప్పారు. It has happened correctly, there no dispute. We'll review it if there's some mistake, but వాళ్ళ దాకా ఒక పాయింట్ కూడా బయటికి రాలేదు దాంట్లో.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.